Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. న్యాయాధిపతులు 6వ అధ్యాయము 14వ వచనము. అంతటా యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకుని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింపుము, నిన్ను పంపిన వాడను నేనే. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ గిద్యోను గానుగు చాటున గోధుమలని రాళ్ళగొట్టుకుంటున్నాడు. దేవుని దూత అతనికి కనబడి పరాక్రమము గల బలాఢ్యుడా అని పిలుస్తుందండి. అని పిలవటమే కాదు, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని కూడా సెలవిస్తుంది. కారణం ఎందుకు దేవుని దూత గిద్యోను దగ్గరికి ఎందుకు వచ్చిందంటే, ఇశ్రాయేలు ప్రజలు దేవుని దృష్టికి దోషము చేశారు కాబట్టి మిద్యానీయుల చేతికి ఒక 7 సంవత్సరాలు వాళ్ళు చెరక అప్పగించబడ్డారు. వారిని విడిపించడానికి ప్రియమైన వాళ్ళరా ఒక న్యాయాధిపతి కావాలి. కాబట్టి ఒక రక్షకుడు కావాలి. వారిని విడిపించగలిగిన రక్షకుడు ఎవరంటే దేవుడు గిద్యోన్ని ఎన్నుకున్నాడండి. అందుకనే గిద్యోను దగ్గరికి ఆ విషయాన్ని తెలియచేయడానికి దేవుని దూత వచ్చింది. కానీ గిద్యోను ఎన్నో కారణాలు చెప్తాడు. నేను నా కుటుంబంలో చిన్నవాడిని, నేను మనష్షే గోత్రములో నా కుటుంబము ఎన్నిక లేదే, ఇలా ఎన్ని చెప్పినా దేవుడు మాత్రం చెప్తున్నాడు ఒకే మాట, నీవు బలము తెచ్చుకో, వెళ్ళు, మిద్యానీయుల చేతిలోంచి నా ప్రజలను రక్షించు, నిన్ను పంపువాడను నేనే. ఇక ఇక్కడ గిద్యోను మాట్లాడడానికి లేదండి. కావున ప్రేమైన వల్లరా, తన ప్రజల పక్షాన దేవుడు తన యొక్క నాయకులను నిలబెడతాడండి. నిలబెడతాడు, ఖచ్చితముగా రక్షిస్తాడు. ప్రేమైన వల్లరా వాళ్ళని ఎంతగానో బలపరుస్తాడు. గిద్యోను ప్రేమైన వల్లరా మామూలుగా బలం లేనివాడు కావచ్చు, కానీ దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు కాబట్టి బలవంతుడిగా మార్చబడ్డాడు. ఇశ్రాయేలు ప్రజలను రక్షించుటకి, విడిపించుటకు, వారిని క్షేమముగా నడిపించడానికి దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. కావున ఈ ఉదయకాలం ముందు మనం ఒకసారి ఆలోచన చేస్తే, బలహీనతలో దేవుడే మనకు బలంగా ఉంటాడు. మనల్ని బలపరిచి తన పనికి ఎన్నుకుని పంపించగలుగుతాడు. కావున ఎల్లప్పుడూ కూడా ప్రభువు మీద ఆధారపడి ప్రభువు మాట విని, ఇక్కడ గిద్యోను కూడా సాకులు చెప్పాడు. అయినా ప్రభు ఎప్పుడైతే చెప్పాడో ఆ మాట విన్నాడండి. విన్నాడు, విధేయత చూపించాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.